అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ డిఏ బకాయిలు అయితే జమ అవుతున్నాయి. ముఖ్యంగా ఎవరికి జమ అవుతున్నాయి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాం. మిగిలిన బకాయిలు ఎప్పుడు జమ అవుతాయన్న పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పెండింగ్ బిల్లులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పెండింగ్ బిల్లులకు సంబంధించి ఇప్పటి వరకు ఉద్యోగులకు రావాల్సినటువంటి అంశాలను కనుక పరిశీలిస్తే డిఏ అరియర్స్, సరెండర్ లీవ్ బకాయిలు, A P G L I loans, A P G L I closures, P F loans, G I S amount, P R C arrears ఇలా అనేక బకాయిలు అయితే ఇంకా విడుదలకు ఎదురు చూస్తూ ఉన్నాయి. అయితే ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం కొంతమంది ఉద్యోగులకి ఈ డిఏ అరియర్స్ మాత్రమే వారి ఖాతాల్లో అయితే జమ చేయబడ్డాయండి. అయితే మిగిలిన ఉద్యోగులకి సంబంధించి ఈ డిఏ అరియర్స్ ఇంకా క్రెడిట్ కాలేదు. అంటే కొంతమందికి మాత్రమే ఈ బకాయిలు అనేటివి జమ కావడం జరిగింది. ఇక తాజా సమాచారం ప్రకారం ఈ రోజు నుండి ఏపీజిఎల్ఐ క్లోజర్స్కు సంబంధించిన అమౌంట్లు కూడా దశల వారీగా క్రెడిట్ అవుతున్నట్లు తెలుస్తోందండి. అయితే దీనివల్ల కొంతమంది ఉద్యోగులకు సొమ్ము చేరగా మరికొందరికి త్వరలోనైతే జమ కానున్నట్లు సమాచారం రావటం జరిగింది. ఇక మిగిలిన పిఆర్సీ అరియర్స్ కానీ, జిఐఎస్ అమౌంట్ కానీ, సరెండర్ లీవ్ బకాయిలు కానీ, ఇతర కొన్ని పెండింగ్ బిల్లులకు సంబంధించి ఫైనాన్స్ శాఖ కూడా చర్యలు అయితే కొనసాగుతున్నాయి బిల్లులపైన. తదుపరి విడతలో అయితే వీటికి సంబంధించిన బకాయిలు జమ అయ్యేదానికి అవకాశం ఉందండి. ముఖ్యంగా ఖచ్చితంగా ఎలాంటి కొత్త అప్డేట్ వచ్చినా కూడా అధికారిక సమాచారం కోసం మన వీడియోని అయితే చేయడం జరుగుతుంది, అధికారిక అప్డేట్ వచ్చిన వెంటనే. కాబట్టి మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అయితే ఈ డిఏ అరియర్స్ కొంతమంది ఉద్యోగులకు మాత్రమే అయితే జమ కావడం జరిగిందండి. ఖచ్చితంగా వారైతే వారి యొక్క అకౌంట్ని అయితే చెక్ చేసుకోగలరు. అయితే ఏపీజీఎల్ఐ క్లోజర్స్ మాత్రం ప్రస్తుతం క్రెడిట్ అవుతాయండి. ఇక మిగిలిన బిల్లులు కూడా త్వరలోనే జమ అయ్యేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి. తదుపరి విడతలో మిగిలిన వారికి ఈ డిఏ అరియర్స్ మరిన్ని పెండింగ్ బిల్లులు జమ అయ్యేదానికి అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం వీటిని విడతల వారీగా అయితే జమ చేస్తున్నట్లు సమాచారం అండి. అన్ని బకాయిలు ఒకేసారి కాకుండా విడతల వారీగా ఈ బకాయిలు అనేటివి జమ అవుతాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఖచ్చితంగా బకాయిలు జమ అయిన వారు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి. డిఏ అరియర్స్కి సంబంధించి కొంతమందికి అయితే జమ అవుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.